Friends, Sridevi mutchu channel స్వాగతం. ఈరోజు నేను చేపలు ఫ్రై చేస్తున్నాను. చేపలు చేపలుగా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. వీటిని గురకలు అంటారంటండి. ఇవి ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి. అందుకోసం అనేసి నేను తీసుకొని ఫ్రై చేయబోతున్నాను. వీటికి మసాలా కలుపుకుంటాను. మసాలాలు అయితే చూడండి, కారం, పసుపు, గరం మసాలా, అల్లం, ఉప్పు, ఇది ధనియాల పౌడర్ అండి. వీటన్నిటిని వేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, చేపలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా వీటికి మసాలా పూసేసుకొని మనం నానబెట్టుకోవటమే ఒక అరగంట. చూడండి, మసాలాలు అయితే పట్టించాను. ఇంకా మనం ఆయిల్లోనే వేపుకోవటమే వీటిని.
హాయ్ ఫ్రెండ్స్, మసాలా రాసి పెట్టిన చేపలను అయితే నేను వేపుకున్నాను. ఇవి చేపలు గురక చేపలు అంటారు. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.